హలో అండి, నమస్తే. Welcome to Vijaya's Moonshine Divine Tarot. Friends, ఈరోజు వీడియో వచ్చేసి మీరు ఎప్పుడైతే ఈ వీడియో చూస్తున్నారో ఆ టైంలో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు ఈరోజు మనం చూడబోతున్నాం అనమాట. సో వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే మీ సిచ్యువేషన్కి తగ్గ అక్కడ నెంబర్ ఉంది కదా, nine five zero five seven five double two four two నెంబర్కి నాకు వాట్సాప్ చేయండి. అండ్ ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ చాలా thanks అండి, thank you very much. And మీకు కనుక నా రీడింగ్ నచ్చుతుంది అనుకుంటే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకే? అలాగే మీ ఒపీనియన్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ టైంలో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, పాజిటివా నెగటివా? మీరు ఎప్పుడైతే ఈ వీడియో చూస్తున్నారో ఆ టైంలో అన్నమాట. Ace of cups, the sun చెప్తానండి కార్డ్స్ తీసుకున్న తర్వాత. The moon, queen of cups, oh bottom of the deck ఏమొచ్చింది మనకి? Queen of swords. Bottom of the deck ఇది మీ ఎనర్జీ అండి. మీ చుట్టూ నెగటివ్ పీపుల్స్, నెగటివ్ థింకింగ్స్ ఉంటే అవన్నీ మీ లైఫ్లో నుంచి కట్ చేసుకోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారనమాట. మన చుట్టూ నెగటివ్ పీపుల్స్ ఉంటే వాళ్ళ నెగటివ్ అనేది మన మీద పడుతుందండి. సో అలాంటి వారిని కట్ చేసుకోవడమే బెటర్ అనమాట. కొంతమంది ఉంటారు కదా, జెల్సీగా ఎదుటి వారిని చూసి జెల్సీగా ఫీల్ అవ్వడం లాంటిది అనమాట. ఈ రోజులలో ఎలా ఉన్నారు చాలామంది అంటే ఎదుటివారు బాగుపడితే చూడలేరనమాట. వాళ్ళ కష్టాలు అనుభవిస్తూనే సంతోషించేవారు చాలామంది ఉంటారండి మన చుట్టూ ఉన్న వాళ్ళు. మరి వాళ్ళు తెలిసి చేస్తారో తెలియక చేస్తారో అర్థం కాదు. ఎవరి మీదో చాలా పొసెసివ్గా ఉన్నారండి, చాలా జెల్సీ భావంతో ఉన్నారనమాట. మీ పర్సన్ లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారేమో అని మీరు అనుకుంటా ఉన్నారండి. తను థర్డ్ పర్సన్తో హ్యాపీగా ఉన్నారు, మిమ్మల్ని పట్టించుకోవడం లేదు. మీ పర్సన్తో మీకు మ్యారేజ్ కూడా అయి ఉంటే ఈ పర్సన్ థర్డ్ పర్సన్తోనే హ్యాపీగా ఉండడం, మిమ్మల్ని పట్టించుకోకపోవడం లాంటిది అనమాట. కొంతమందికి అయితే మీ పర్సన్ లైఫ్లో ఎక్సెట్రా మ్యాటర్ రిలేషన్షిప్ లాంటిది ఏదో మీకు తెలిసి ఉంటే కూడా మీకు హార్ట్ బ్రేక్ అయిందండి రీసెంట్గా. చాలామందికి మీ గుండెలో మూడు కత్తులు దించేసినంత పని అయిందనమాట. మీకు అంత బాధపడతా ఉన్నారు. ఈ పర్సన్ గురించి ఎక్కువగా ఆలోచించడం, మీ చుట్టూ ఎవరో గాసిప్స్ కూడా మాట్లాడుతూ ఉన్నారండి. సో పడని వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు, వారికి అది ఒకటే పని కదా, వారి గురించి వీరి గురించి చెడుగా మాట్లాడడం అన్నమాట. అలాంటి వారిని అసలు పట్టించుకోవద్దండి. వారికి తెలిసింది ఒకటే, ఇంకేం చేత కాదనమాట వారికి. వారి గురించి వీరి గురించి చెడుగా మాట్లాడడం, గుసగుసలు మాట్లాడడం లాంటిది అనమాట. అదే జరుగుతుంది ఇక్కడ.
మీరు చాలా బాధపడతా ఉన్నారు. మీ మీ హెల్త్ కూడా బాగోలేదండి. మీ చుట్టూ మీ చుట్టుపక్కల వారు గాసిప్స్ మాట్లాడడం లాంటిది అనమాట. మీ గురించి చెడుగా మాట్లాడడం లాంటిది. చాలా బాధపడతా ఉన్నారు. అండ్ మీ పర్సన్ మీకు చాలా గుర్తుకొచ్చేసి, ఈ పర్సన్ ఇంత చేసి చేశాను, ఇంత ప్రేమ పంచాను, కానీ ఈ పర్సన్ మీకు అసలు పట్టించుకోలేదు అన్నట్టుగా చాలా బాధపడతా ఉన్నారండి. మీరు తను ఆప్షన్ని మాత్రమే చూసుకొని వెళ్ళిపోయారు, మిమ్మల్ని అసలు పట్టించుకోలేదు అని అనుకుంటా ఉన్నారనమాట. కానీ మీ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారండి. చాలా ఫ్యాషన్తో వస్తున్నారు ఈ పర్సన్. ఇక్కడ కప్ ఎనర్జీ అయితే తక్కువ, కప్ ఎనర్జీ కనిపించిన పేజ్ వచ్చింది మనకి. సో ఈ పర్సన్ మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారు, కానీ మీరు మీ చుట్టూ బౌండరీస్ అనేది గీసుకుంటా ఉన్నారండి. ఈ పర్సన్ మీ లైఫ్లోకి ఎంటర్ అవ్వకుండా. ఎన్ని రోజులు భరిస్తారు ఈ పర్సన్ ఇంకా? అందుకనే ఈ పర్సన్ మీ లైఫ్లోకి రాకుండా మీ చుట్టూ గీత గీసుకోవడం లాంటిదన్నమాట. వాళ్ళు పెట్టుకుంటున్నారు మీ ఎమోషన్స్ బయటకు రాకుండా. కొంతమందికి ఎంత ప్రేమ పంచినా ఏం చెప్పినా అర్థం కాదండి. సో అలాంటి వారిని రానివ్వకపోవడమే బెటర్ అనమాట. హ్యాపీగా ఉంటారు. మీ పర్సన్ ఒక స్టార్ లాగా ఉండే పర్సన్ కూడా ఉంటారండి, మంచి పొజిషన్లో అలాంటి పర్సన్ కూడా మీ లైఫ్లో ఉండొచ్చండి. సో ఓకే, మనం ఫస్ట్ కార్డ్ నుంచి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వస్తాను. మీ పర్సన్ ఈ టైంలో ఏం ఆలోచిస్తున్నారు అంటే, ఏదో ఒక విషయంగా మీరు ఎప్పుడైతే ఈ వీడియో చూస్తున్నారో ఆ టైంలో మీ పర్సన్ చాలా బాధపడతా ఉన్నారండి. తనకు ఎవరో నమ్మక ద్రోహం చేశారు అన్నట్టుగా అనమాట. ఎవరో నమ్మక ద్రోహం చేశారు, ఎవరో చీట్ చేశారు తనకు అన్నట్టుగా చాలా బాధపడతా ఉన్నారండి మీ పర్సన్. తన లైఫ్లో తను ఎవరినైతే చాలా నమ్మేసి ఉన్నారో ఆ పర్సన్ తన వర్క్లో ఇన్వాల్వ్ అవ్వడం లాంటిదన్నమాట. ఏదో తప్పు చేసినా అన్నట్టు భావన కూడా ఉందండి ఈ పర్సన్కి. సో ఈ పర్సన్ నమ్మిన వారు తనకి మోసం చేయడం వలన తను కూడా మిమ్మల్ని బాధ పెట్టేసి ఉంటే అవన్నీ ఈ పర్సన్కి ఇప్పుడు గుర్తుకు వస్తున్నాయండి. గుర్తు వచ్చేసి గిల్ట్ ఫీల్ అవుతున్నారు. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆ విషయాల గురించి ఆలోచించి బాధపడతా ఉన్నారనమాట. మీరు ఎప్పుడైతే ఈ వీడియో చూస్తున్నారో ఆ టైంకి మీ పర్సన్ నమ్మిన వారు తనకి మోసం చేయడం, మీరు నమ్మిన వ్యక్తి మిమ్మల్ని మోసం చేయడం అన్నమాట. సో మీ పర్సన్ అవన్నీ గుర్తుకు తెచ్చుకొని బాధపడతా ఉన్నారు. తను ఎవరినైతే నమ్మారో వారు తనకి మోసం చేయడం, తను నమ్మిన వారిని తను మోసం చేయడం లాంటిదన్నమాట. మీ వాల్యూ అయితే ఈ పర్సన్కి గుర్తొస్తున్నాయి అని చెప్పచ్చండి. ఇప్పుడు మీ మీద ప్రేమ వస్తుందన్నమాట ఈ పర్సన్కి. మీ మీద ప్రేమ అంతా పొంగి పొర్లిపోతుందన్నమాట ఈ పర్సన్కి. ఇప్పుడు మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేయాలి, కొత్త జీవితాన్ని స్టార్ట్ చేయాలి. తను విష్ చేసుకుంటున్నారండి. తను యూనివర్స్ని కూడా విష్ ఏం చేస్తున్నారు అంటే, మళ్ళీ మీరు తనకి ఇంత ప్రేమనివ్వాలి అన్నమాట. కొంతమంది మీరు ఈ పర్సన్ విషయంలో విసిగిపోయేసి ఇంకా ఈ పర్సన్ కాల్ మెసేజ్ చేయడం ఇవన్నీ మానేశారనమాట. తనని పట్టించుకోవడం లేదు, తను లేకపోయినా మీరు బతకగలను అనే స్ట్రాంగ్గా మీరు ఎదగడం లాంటిది అనమాట. కూడా మీ పర్సన్కి తెలిసి వచ్చి ఇప్పుడు తను బాధపడతా ఉన్నారండి. మీరు ఎంతైతే లవ్ ఇచ్చారో ఈ పర్సన్కి, ఎంతైతే ప్రేమ చూపించారో తన మీద ప్రేమ అంతా పొంగి పొర్లిపోతుంది అనమాట. మీకు అంత ప్రేమను మీరు పంచినా ఈ పర్సన్ మీకు లెక్క చేయలేదండి, అస్సలు లెక్క చేయలేదు. అవన్నీ ఈ పర్సన్కి ఇప్పుడు గుర్తుకొచ్చేసి ఇక్కడ ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీ గురించి ఆలోచించడం, గిల్ట్ ఫీల్ అవ్వడం, తను తప్పు చేశాను అనే భావనని మీ పర్సన్ని చంపేయడం అన్నమాట. అంత బాధపడతా ఉన్నారండి. యూనివర్స్ని అయితే చాలా స్ట్రాంగ్గా కోరుకుంటున్నారు, మీతో న్యూ బిగినింగ్ కావాలి, కొత్త జీవితాన్ని స్టార్ట్ చేయాలి అనేసి. తన దగ్గర మీ ఫోటో కానీ ఏదైనా ఉంటే ఉంటే మీకు మీకు ఎమోషనల్ ఆఫర్ ఇవ్వడం లాంటిది చెయ్యాలి అన్నట్టుగా ఆలోచిస్తూ ఉన్నారనమాట. కొంతమంది అయితే మీరు ఈ పర్సన్కి హెల్ప్ చేసి ఉన్నారు మనీ పరంగా కూడా, సో వాటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారండి పర్సన్. మీరు మీరు ఒక టైంలో ఇంత కష్టంలో ఉంటే ఈ పర్సన్ని మీరు ఆదుకోవడం లాంటివి జరిగింది కదా, సో అవన్నీ ఈ పర్సన్ ఇప్పుడు గుర్తుకు తెచ్చుకుంటా ఉన్నారండి. ఏదో ఒక విషయంగా ఈ పర్సన్ క్లారిటీ అయితే కావాలి అని అనుకుంటున్నారు. ఇప్పుడు మీతో న్యూ బిగినింగ్ చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారు కదా, మీతో న్యూ బిగినింగ్ చేసే ఛాన్స్ ఉంది. ఇప్పుడు తన మనసులో ఉన్న మాట మీతో చెప్పబోతున్నారండి ఈ పర్సన్. మెచ్యూర్ పర్సన్గా వస్తున్నారంటే లేదు, ఇక్కడ పేజ్ వచ్చింది మనకు ఆల్రెడీ. తను ఎప్పుడు వచ్చినా ఇన్మెచ్యూర్ పర్సన్గానే ఆలోచిస్తారండి. మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లాగా చూస్తూ ఉన్నారు. అండ్ ఫీమేల్ ఎవరైనా చూస్తూ ఉంటే అండి మీరు త్వరలోనే కన్సీవ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది. మీకు కాల్ మెసేజ్ చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉన్నారు మీ పర్సన్. ఈ మధ్య రీయూనియన్ కార్డ్స్ చాలా వస్తున్నాయండి. సో చాలా మందికి రీయూనియన్ జరిగేదైతే ఉంది. ఓకే, ఈ కార్డ్స్కి మనం క్లారిఫికేషన్ కార్డ్స్ తీసేద్దామండి. క్లారిఫికేషన్ కార్డ్ నైన్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్ కార్డ్. తను యూనివర్స్ని అయితే చాలా స్ట్రాంగ్గా ప్రే చేస్తూ ఉన్నారండి ఈ పర్సన్. తను ఇప్పుడు ఎందుకు వస్తున్నారు మీ పర్సన్ అంటే, తను నమ్మిన వారు తనకి మోసం చేయడం లాంటిదన్నమాట. తను మోసపోవడానికి కారణం కూడా మీ పర్సన్దే తీట పనులన్నీ ఉంటాయండి. అందుకని ఇక్కడ బాధపడతా ఉన్నారు. ఒక స్ట్రాంగ్ నిర్ణయం అయితే తీసుకుంటా ఉన్నారు మీ పర్సన్. మీ రిలేషన్షిప్ పరంగా కూడా ఒక నిర్ణయానికి వస్తున్నారు మీ పర్సన్. ఇద్దరి మధ్యలో ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి అని అనుకుంటా ఉన్నారు ఈ పర్సన్. మళ్ళీ ఏం ఫీల్ అవుతున్నారంటే, మీరు ఎప్పుడైతే ఈ వీడియో చూస్తున్నారో ఆ టైంలో తను మీరేమో ఈ పర్సన్ని చేసేసి ఉన్నారు, తన మీద చాలా ప్రేమను పంచున్నారు, కానీ తనైతే వేరే పర్సన్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపడం లాంటి చేసి ఉన్నారండి పర్సన్. అది కూడా మీ పర్సన్కి గుర్తుకొస్తుంది, బాధపడతా ఉన్నారండి.
The fool, me relationship పరంగా రిస్క్ తీసుకోవాలి, మీకు ప్రపోజ్ చేయాలి, తన మనసులో ఉన్న ఫీలింగ్స్ మీతో చెప్పాలి ఇప్పుడు అన్నట్టుగా ఆలోచిస్తూ ఉన్నారండి మీ పర్సన్. న్యూ బిగినింగ్ అయితే అవుతుంది మీ పర్సన్తో. మీకు మిమ్మల్ని మిస్ అవుతున్నట్టుగా ఫీల్ అవుతున్నారు ఈ పర్సన్, చాలా మిస్ అవుతున్నారండి. తన హార్ట్ అంతా భారంగా అయిపోవడం లాంటిది అనమాట. చాలా భారంగా అనిపిస్తుంది తనకి. సో తనకి ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఇంకా మీ కాల్ మెసేజ్ చేస్తే కొద్దిగా కొద్దిగా ఈ పర్సన్ కుదుట పడతారనమాట. అదే ఆలోచిస్తున్నారనమాట మీ పర్సన్. తను ఎంత వర్క్లో బిజీ అయిపోదాము అని అనుకున్నా ఈ పర్సన్ అవ్వలేకపోతున్నారండి. పదే పదే మీరు గుర్తుకు రావడం, బాధపడడం, తనకి ఎవరు మోసం చేసినట్టుగా ఫీల్ అవ్వడం లాంటిదన్నమాట. తన చుట్టూ నెగిటివ్ పీపుల్స్ ఉంటే అవన్నీ కట్ చేసుకోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారు మీ పర్సన్. మీ పర్సన్ కెరియర్ పరంగా అండ్ ఫ్యామిలీ పరంగా మెచ్యూర్ పర్సన్గానే ఆలోచిస్తారు. కానీ మీ విషయానికి వచ్చేసరికి ఇన్మెచ్యూర్గా ఆలోచించడం అనమాట ఈ పర్సన్. మీ పర్సన్ మీ లైఫ్లోకి రాకపోవడానికి టూ ఫీమేల్ పర్సన్ ఉన్నారండి. వారు ఎవరైనా ఉండొచ్చు అనమాట. ఓకే, అండ్ కొంతమందికి అయితే మీ పర్సన్ లైఫ్లో టూ పర్సన్స్ ఎవరంటే ఒకరు మీరు అండ్ ఒకరు అదర్ పర్సన్ అనమాట. తను మిమ్మల్ని చూస్ చేసుకోవాలా వారిని చూస్ చేసుకోవాలా అర్థం కావడం లేదు. ఇద్దరికి వినే. ఒకరేమో చాలా ప్రాక్టికల్గా ఆలోచించడం, నెగటివ్ పీపుల్స్ ఎవరైనా ఉంటే కట్ చేసి పాడేయడం, వారి లైఫ్లో నుంచి అవసరం లేదు అన్నట్టుగా, నువ్వు ఉంటే ఎంత లేకపోతే ఎంత చాలా దొబ్బే అన్నట్టుగా. ఇంకొకరు ఎలా ఉన్నారు అంటే ఇంకొకరు ఎలా ఉన్నారంటే మనీ మైండెడ్ పర్సన్ అనమాట. ఒక పని చేసే ఆ పర్సన్ తనకు ఏ విధంగా బెనిఫిట్స్ వస్తుంది, ఆ పనిలో తనకు బెనిఫిట్స్ వస్తుందా లేదా అన్నట్టుగా ఆలోచించే పర్సన్ అనమాట. మీ పర్సన్ లైఫ్లో అలాంటి టూ పర్సన్స్ ఉన్నారండి. ఓకే, ఒకరు మీరు, ఒకరు అదర్ పర్సన్. అండ్ కొంతమందికి ఏమో మీ లైఫ్లోకి మీ పర్సన్ రాకపోవడానికి టూ పర్సన్స్, తను అదర్ పర్సనా, మదర్ సిస్టరా, తన లైఫ్లో తనకంటే ఏజ్లో పెద్ద అనమాట. తను మీ పర్సన్ కంటే ఏజ్లో పెద్ద అండి వారు. ఓకే, తను ఫ్రెండా ఎవరైనా ఉండొచ్చు. మీ పర్సన్కి తన చుట్టుపక్కల వారితో ఆర్గ్యుమెంట్స్ వస్తూ ఉన్నాయి, ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు, మీ దగ్గరికి రావాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. తన ఎమోషన్స్ బ్యాలెన్స్ పెట్టుకొని ఉన్నారు. ఈ పర్సన్కి మీ మీద ఇప్పుడు చాలా ప్రేమ అయితే ఉందండి. మీ మీద ఈ పర్సన్కి ఇప్పుడు ప్రేమ అంతా పొంగి పొర్లిపోతూ ఉందండి. కప్పు నిండి కింద వచ్చేస్తుంది అనమాట డ్రాప్స్, అంత ప్రేమ ఉంది. కానీ చెప్పలేకపోతున్నారు. తన ఫీలింగ్స్ని తను దాచుకుంటున్నారు, మీ పరంగా ఉన్న ఫీలింగ్స్ అని చెప్పొచ్చండి. ఒక విధంగా చెప్పాలంటే కొంతమందికి అయితే మీ పర్సన్ మీ లైఫ్లో రావడానికి భయపడుతున్నారు, చాలా నామోషిగా ఫీల్ అవ్వడం లాంటిది ఏదో చేస్తూ ఉన్నారండి. అండ్ తన లైఫ్లో థర్డ్ పర్సన్ ఉంటే వారి విషయంలో మీ పర్సన్ చాలా ఘోరంగా దెబ్బతినడం లాంటిది అనమాట. తన లైఫ్లో అదర్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారే ఎక్కువ వాల్యూ ఇస్తారు, వారే మదర్ కేరింగ్గా చూస్తారు తనకి, వారే తనకు రైట్ పర్సన్ అనుకుని వెళ్ళిన పర్సనే మీ పర్సన్ని చాలా ఘోరంగా మోసం చేయడం లాంటిది అనమాట. మదర్ కేరింగ్ కాదు కదా, అసలు మనిషిలాగా కూడా చూడరండి వారు. అలాంటి పర్సన్ మీ పర్సన్ లైఫ్లో ఉన్నారు. ఓకే, అందుకని మీ పర్సన్ చాలా బాధపడతా ఉన్నారండి. ఇక్కడ మిమ్మల్ని మిస్ అవుతా ఉన్నారండి పర్సన్. మిమ్మల్ని మిస్ అవ్వడం వల్లనే చాలా బాధపడతా ఉన్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. తను అనుకుంటే చాలా ఫాస్ట్గా మీ లైఫ్లోకి వచ్చేయగలరండి. కాకపోతే తన లైఫ్లో ఎవరో పర్సన్, ఫీమేల్ ఎవరో ఉన్నారు, తన ఫ్రెండ్ చాలా స్ట్రాంగ్ ఫీమేల్ పర్సన్ ఉన్నారు, మరి ఎవరైనా ఉండొచ్చు. సో ఆ పర్సన్కి మీ పర్సన్ భయపడతా కూడా ఉండొచ్చండి. సో నాకు కొన్ని సినారియోస్ కనిపిస్తున్నాయి, సో అవి నేను చెప్తున్నాను. మీకు ఏదైతే రెజినేట్ అవుతుందో అది మీరు తీసుకోండి ఫ్రెండ్స్. ఓకే, మీ పాస్ట్ పర్సనే మీ లైఫ్లోకి వస్తున్నారు, మీతో రీయూనియన్ అవుతుందండి, మీతో సెలబ్రేట్ చేసుకోవాలి తన లైఫ్ని అని ఆలోచిస్తూ ఉన్నారు మీ పర్సన్. ఓకే, తన జీవితంలో మీరు ఉన్నట్టు మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారండి. నిన్నటి నుంచే వస్తుంది మీ పర్సన్ ఫీలింగ్స్లో ఈ కార్డు, the magician card. చాలా స్ట్రాంగ్ అయితే మీ పర్సన్ మిమ్మల్ని కోరుకుంటా ఉన్నారండి. ఇప్పుడు తను మిమ్మల్ని ఎలా చూస్తున్నారంటే మీరు ఒక బంగారం అన్నట్టుగా ఆలోచిస్తూ ఉన్నారనమాట. తన లైఫ్లో వేరే వారు ఉంటే వారు ఒక దయ్యం అన్నట్టుగా ఆలోచిస్తూ ఉన్నారండి పర్సన్. ఎలాగైనా సరే ఇప్పుడు తన జీవితంలో మీరు ఉండాలి, తను ఎలాగైనా సరే ఇప్పుడు మీతో న్యూ బిగినింగ్ చేయాలి, మీ కాల్ మెసేజ్ చేయాలి అన్నట్టుగా ఆలోచిస్తూ ఉన్నారనమాట. వన్ మోర్ కార్డ్, ఇంకేముంది తన ఫీలింగ్స్, ఇంకేమున్నాయి మీ పర్సన్ ఫీలింగ్స్? సో ఆ పర్సన్ ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారంటే మీరు ఇన్ని రోజులు ఈ రిలేషన్షిప్లో ఉన్న తన పరంగా మీరు తను హ్యాపీగా ఉండడానికి మీరు చాలా చేసి ఉన్నారు, కానీ తను మాత్రం ఎలాంటి వర్క్ చేయలేదు మీ రిలేషన్షిప్ పరంగా. ఇప్పుడు మీకు ఏదైనా గిఫ్ట్ అన్నా తీసుకొని రావాలి అని ఆలోచిస్తూ ఉన్నారనమాట ఈ పర్సన్. ఓకే ఓకే ఇప్పుడు ఏం చేస్తామంటే మీ పర్సన్ పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచర్ కూడా చూసేద్దాం. ఓకే, మీ పర్సన్ పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచర్ ఎలా ఉంది? మీ పర్సన్ పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచర్, ఎవరి ఎనర్జీస్ అందుతున్నాయో తెలియదు.
మీ person past, present and future. మీది పాస్ట్, ప్రజెంట్ అండ్ ఫ్యూచర్. మీ పర్సన్ పాస్ట్లో న్యూ బిగినింగ్ చేశారండి మీతో. అండ్ ఏదో ఒక క్లారిటీ అయితే మీ పర్సన్కి వచ్చిందండి. ఒక క్లారిటీ కావాలనుకున్నారు, ఆ క్లారిటీ కూడా మీ పర్సన్కి దొరికింది. ఓకే, ప్రజెంట్లో ఏం చేస్తూ ఉన్నారంటే ఏదో ఒక విషయంగా మీ పర్సన్ చాలా బాధపడతా ఉన్నారండి. తన చుట్టుపక్కల వారు తన గురించి గాసిప్స్ మాట్లాడడం లాంటిదన్నమాట. ఆ విషయంలో మీ పర్సన్ బాధపడతా ఉన్నారు. ఫ్యూచర్లో మీతో రీయూనియన్ చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి మీ పర్సన్. ఓకే, మీది పాస్ట్లో ఎలా ఉన్నారంటే మీరు పాస్ట్లో మీరు ఒక ఎంపరర్ లాగా ఉన్నారండి. చాలా హ్యాపీగా ఉన్నారు, మీకు చాలా తెలివి ఉంటుంది. అండ్ ఎలాంటి పర్సన్, ఒక పర్సన్ని చూస్తేనే ఆ పర్సన్ ఎలాంటి వారు అనే విషయం మీకు తెలిసిపోయి ఉంటుందండి. ఎలా అంటే తను మీ దగ్గరికి అవసరం కోసం వస్తున్నారా, నిజంగానే ప్రేమతోనే వస్తున్నారా అన్నట్టుగా మీరు తెలుసుకుంటారనమాట. ఒక పర్సన్ని చూస్తేనే అంత తెలివి మీకు ఉంటుందండి. ఒక ఎంపరర్ లాగా ఉన్నారు. ప్రజెంట్లో మీ సోల్మేట్ని మీరు కలుసుకోబోతున్నారండి. కొంతమందికి రీయూనియన్ అవుతుందని చెప్పాను కదా, సో మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చే ఛాన్స్ కూడా ఉంది. ఓకే, అండ్ ఫ్యూచర్లో మీరు ఒక స్ట్రాంగ్ నిర్ణయం అయితే తీసుకుని ఉన్నారండి. కానీ మీ లైఫ్ని అయితే చేంజ్ చేసేస్తుందండి. కొన్ని రోజులు బాధపడ్డా సరే ఈ కార్డ్ వచ్చిందంటే తర్వాత చాలా హ్యాపీగా ఉంటారనమాట. ఓకే ఓకే ఇప్పుడు మనము మేషరాశి నుంచి మీనరాశి వరకు కూడా ఎలా ఉందో చూసేద్దాము. మేషరాశి వారు మేషరాశి వారికి హార్ట్ బ్రేక్ అవుతుందండి ఈరోజు. ఏదో ఒక విషయంగా చాలా బాధపడతా ఉంటారు. అండ్ వృషభ రాశి వారు మీ ముందు చాలా ఆప్షన్స్ ఉన్నాయండి, ఏది చూస్ చేసుకోవాలో మీకు అర్థం కావడం లేదు. అండ్ మిథున రాశి వారు పొసెసివ్గా ఉన్నారండి మీరు. అండ్ కర్కాటక రాశి వారు రెండు విషయాల మీద జగిలవుతా ఉన్నారు. అండ్ సింహరాశి వారు మీ లైఫ్లోకి మిథునం, తుల, కుంభరాశి పర్సన్ వస్తున్నారండి. అండ్ కన్యా రాశి వారు మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుందండి. అండ్ తులారాశి వారు మీ లైఫ్లోకి మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ వస్తున్నారండి. అండ్ వృశ్చిక రాశి వారు ఎక్కడికైనా ట్రావెల్ చేస్తారండి. అండ్ ధనుసు రాశి వారు రెండు విషయాల మీద జగిలవుతూ ఉంటారు. మకర రాశి వారు మీ దగ్గర ఉన్న దాంట్లో అందరికీ దాన ధర్మాలు చేస్తూ ఉంటారండి మీరు. అండ్ కుంభరాశి వారు మీ వర్క్లో మీరు బిజీ అయిపోతారు. అండ్ మీనరాశి వారు మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుందండి. ఓకే ఓకే అండి, మనం ఇప్పుడు యూనివర్స్ మీకు ఏం మెసేజెస్ ఇవ్వాలి అనుకుంటున్నారు?
త్రీ కార్డ్స్ తీసుకుంటాను. యూనివర్స్ మీకు ఏం మెసేజెస్ ఇవ్వాలి అనుకుంటున్నారు ఈరోజు వీడియోలో? ఈరోజు త్రీ కార్డ్స్ తీసుకుంటాను. Universe message one, two and three. Okay, oh super. చాలా బాధపడతా ఉన్నారండి మీరు మీ పర్సన్నే తలుచుకుంటా, తనని మిస్ అయినట్టుగా, తనకు పదే పదే మీకు గుర్తుకు రావడం లాంటిది అనమాట. ఒంటరిగా కూర్చొని ఆలోచించడం అనమాట మీ పర్సన్ గురించి. ఓకే, కానీ మీకు న్యూ బిగినింగ్ అవుతుందండి. మీరు ఏ పర్సన్ గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారు, మీరు ఏ ప్రేమ కోసం అయితే తప్పిస్తూ ఉన్నారో ఆ ప్రేమ అనేది మీకు ఓ టూ వీక్స్ లోపల మీ లైఫ్లోకి వచ్చే ఛాన్స్ అయితే ఉందండి. అండ్ చాలామంది లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ కూడా చేసేది ఉంది అని చెప్తున్నారు యూనివర్స్. ఓకే, చాలామంది అయితే ట్రావెల్ చేసేది ఉంది. మీరు ఏ ప్రేమ కోసం అయితే తప్పిస్తూ ఉన్నారో ఆ ప్రేమ మీకు దొరకబోతుంది అని చెప్తున్నారు యూనివర్స్. ఓకే, ఇంతగా బాధపడాల్సిన అవసరం లేదు, మీకు కావాల్సిన ప్రేమ అనేది మీకు దొరకబోతుంది అని చెప్తున్నారనమాట. ఓకే, మేబీ ఇక్కడ లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసేది కూడా ఉంది కదా, సో అక్కడ దొరకబోతుందేమో మీకు, చూద్దాం. ఓకే, ఇప్పుడు మనం ఎనర్జీస్, మీ పర్సన్ ఎనర్జీ ఎలా ఉంది, మీ పర్సన్ ఎనర్జీస్. ఓకే, మీ ఎనర్జీస్ సూపర్. మీ పర్సన్ ఎనర్జీ ఏంటిది అంటే తను ఏదో ఒక విషయంగా తను వాకవే చేసుకోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. తనకు మనీ ఫ్లో చాలా బాగుండబోతుందండి మీ పర్సన్కి. తను టెంపుల్స్కి కూడా విజిట్ చేసే ఛాన్స్ ఉంది. అండ్ మీ పర్సన్ కొంతమంది ఎలా ఉంటారంటే వాళ్ళ ఫ్యామిలీకి ఇంపార్టెంట్ ఇవ్వడం, ట్రెడిషనల్గా ఉండడం లాంటిది అనమాట ఎక్కువగా. ఓకే, మీ ఎనర్జీస్ ఎలా ఉంది, మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుందండి. చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. మీ ప్రపంచమే మారబోతుంది. మీకు న్యూ బిగినింగ్ అవుతుంది. మీ చుట్టుపక్కల పరిస్థితులు చేంజ్ అవుతాయి అని చెప్తున్నారు. ఓకే, కానీ మీరు మీ పర్సన్ గురించి ఆలోచించడం, ఆ పర్సన్కి అటాచ్ అయినట్టుగా ఆలోచించడం, బాధపడడం, మీ లైఫ్లో కూడా ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయి ఏ పర్సన్తో కనెక్ట్ అయినట్టుగా మీరు ఎవరితోనే కనెక్ట్ అవ్వలేకపోతున్నారు. పదే పదే ఆ పర్సన్ గురించి ఆలోచించడం, బాధపడడం లాంటిది అనమాట. ఓకే, ఏంజల్స్ ఏం చెప్తున్నారు అంటే అంత బాధపడకండి, పేషెన్సీ, ఓపికగా ఉండండి, అన్ని నెమ్మదిగా అవే జరుగుతాయి అని చెప్తున్నారనమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రీడింగ్ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ రీడింగ్ మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని ఫ్రెండ్స్. ఓకే, ఇంకో వీడియోలో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.